ఏపీలో మళ్ళీ ప్రత్యేక సర్వే. సో ఏపీలో మళ్ళీ ప్రత్యేక సర్వే అయితే స్టార్ట్ కాబోతుంది. ఇంటింటికి ప్రత్యేక సర్వే అయితే చేస్తూ ఉన్నారు. సో గత ప్రభుత్వం ప్రభుత్వం మారినప్పుడల్లా కొత్తగా సర్వే చేసుకుంటూ ఉంటారన్నమాట. దానికి సంబంధించి వారు అందించే పథకాలకు కావచ్చు, వారు అందించే కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు. అదేవిధంగా ఏపీలో మరొకసారి సర్వే అయితే కాబోతుంది. ఇంటింటి సర్వే స్టార్ట్ చేశారు. ఆన్లైన్ యాప్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా విద్యా అర్హతలు, నైపుణ్య వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. కంపెనీల అవసరాల ఆధారంగా కూడా శిక్షణ కూడా ఇచ్చేందుకు గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందితో సర్వేకైతే కసరత్తు మొదలు పెడుతూ ఉన్నారు. జనాభా లెక్కింపు మాదిరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్ళి నైపుణ్య గణన చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దేశంలోనే మొదటిసారి ఏపీ ప్రభుత్వం నైపుణ్య గణనకు సిద్ధమవుతుంది. నిరుద్యోగులు ఏం చదువుకున్నారు, ఏ పని చేస్తున్నారు, వారి నైపుణ్యాలు ఏంటి అన్న వివరాలు నమోదు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం తక్కువ ఆదాయం పొందుతున్న వారి ఆదాయాన్ని పెంచేందుకు నైపుణ్య శిక్షణ ఇస్తారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా ఈ సర్వే ఆన్లైన్లో కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ వివరాలను ఆధార్తో అనుసంధానిస్తారు. ఇందుకోసం ప్రత్యేక యాప్ రూపొందిస్తున్నారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ వద్ద ఉన్న గణాంకాల ప్రకారం రాష్ట్రంలో పదిహేను లక్షల వరకు నిరుద్యోగులు ఉన్నారు. యాప్ ద్వారా పూర్తి వివరాలు సేకరించాక ఈ డేటాను క్రోడీకరిస్తారు. ఒక్కో కుటుంబానికి లేదా ఒక్కో వ్యక్తికి ఆ ఆధార్ల శాశ్వత నెంబర్ కేటాయించడంపై కూడా ఆలోచిస్తున్నారు. ఆన్లైన్లోనే పరీక్ష నిర్వహించి నైపుణ్యాలు అయితే గుర్తించనున్నారన్నమాట. సో ఈ విధంగా ఇంటింటి సర్వే పూర్తయినాక పూర్తయ్యాక కంపెనీలు, పరిశ్రమలు ఎలాంటి నైపుణ్యాలు కోరుకుంటున్నాయో గుర్తిస్తారు. నిరుద్యోగులు అంటే నిరుద్యోగులకు ఉన్న నైపుణ్యాలు, పరిశ్రమలకు అవసరం ఉన్న మధ్య వ్యత్యాసాన్ని గుర్తించి శిక్షణ అయితే ఇస్తారు. ఈ సర్వే ఆధారంగా రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వారికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలి అంటే అంశంపై కూడా ప్రభుత్వానికి ఒక స్పష్టత అయితే వస్తుందన్నమాట. ఎప్పటికి ఎప్పటి వరకు ఏదో ఒక అంటే ఇప్పటివరకు ఏదో ఒక సబ్జెక్టు సాంకేతికత పైన శిక్షణ అయితే ఇస్తున్నారు. దీనిపై కూడా ప్రభుత్వం పూర్తి సమాచారం అయితే లేదనమాట. సో ఇందువల్ల మొత్తం సర్వే అయితే చేసి వారికి ప్రత్యేక శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఎవరో కూడా మిస్ చేసుకోకండి. ప్రతి ఇంటికి వచ్చి సర్వే అయితే చేస్తారన్నమాట. అలాగే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.